నమస్తే. మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర చాలా నైతిక విలువలు ఉన్నాయి, కానీ అవి నైతిక విలువలు కాదు, అవి కంట్రోల్ సిస్టమ్స్. నైతిక విలువలు అంటే తెలుసు కదా, ఎథిక్స్. వాళ్ళు వాటిని ఎథిక్స్ అనుకుంటున్నారు, కానీ అవి కంట్రోల్ సిస్టమ్స్. దానిలో మోస్ట్ డేంజరస్ ఎథిక్ ఏం తెలుసా? I'm a good person అని, నేను మంచోని అని. I'm a good person, నేను మంచోని అనేది అది నైతిక విలువ కాదు, అది అదొక మోరల్ identity, సామాజిక గుర్తింపు అది. ఈ ఎథిక్ అంటే ఏంది? ఎథికల్ వాల్యూ అంటే ఏంది? ఎథికల్ వాల్యూ అంటే ఒక హ్యూమన్ ఇంకో హ్యూమన్, ఒక మనిషి ఇంకో మనిషిని ఎట్లా ట్రీట్ చేస్తాడు అని. అది కాన్సైన్స్, ఎంపతి అండ్ చాయిస్. అది అంటే మీ మనస్సాక్షికి సంబంధించింది, అది మీ సానుభూతికి సంబంధించింది, అది మీ మీ చాయిస్. అది అది ఇంకోళ్ళు మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అది మీరు ఇంకో మనిషి ఇట్లా ట్రీట్ చేయాలని. కానీ ఈ I'm a good person, నేను మంచోని అనేది సామాజిక గుర్తింపు. అది ఎందుకు తెలుసా? అది మీ ఇమేజ్కి, మీ సెక్యూరిటీకి, మీ సేఫ్టీకి సంబంధించింది. అది నేను మంచోని అంటే నేను నమ్ముతున్నా నేను మంచోని అని, who knows? ఇది సేఫ్టీకి, కంట్రోల్కి అండ్ నా ఇమేజ్కి సంబంధించింది కదా. కానీ డేంజర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలుసా? ఈ ఎథికల్ వాల్యూ identity లాగా మారినప్పుడు. ఎప్పుడైతే ఈ నైతిక విలువ ఒక సామాజిక గుర్తింపులాగా మారుతుందో అప్పుడు డేంజర్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఒక మనిషికి ఎథికల్ వాల్యూస్ ఉన్నాయనుకోండి, వాడు చాలా హార్డ్ డిసిషన్స్ తీసుకోవచ్చు లైఫ్లో, వాడు హార్డ్ చాయిసెస్ తీసుకోవచ్చు వాడు లైఫ్లో, వాడు ఇంకొకరిని డిసప్పాయింట్ చేయొచ్చు, వాడు వాడు నేను తప్పు చేసినా అని అడ్మిట్ కూడా చేసుకోవచ్చు వాడు, రైట్? కానీ ఎవరైతే వాళ్ళు మంచోళ్ళు అనుకుంటారో, నేను Good Person అనుకుంటారో, వాళ్ళ బ్రెయిన్లో ఇంకోటి రన్ అవుతుంది. ఏం తెలుసా? వాళ్ళ బిహేవియర్ లాక్ అయిపోతుంది. అప్పుడు ఈ సిచ్యువేషన్కి ఏది రైట్ థింగ్ అని ఆలోచించారు వాళ్ళు. ఈ సిచ్యువేషన్లో నేను ఎట్లుంటే నేను మంచిగా కనిపిస్తా, అది మాత్రమే ఆలోచిస్తారు. అప్పుడు మీ ఫోకస్ అంతా ఎథిక్స్ నుంచి సెల్ఫ్ ప్రొటెక్షన్ వైపు మారిపోతుంది. అది అప్పుడు మీరు చాలా ప్రెడిక్టబుల్ అయిపోతారు. మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మీరు ఎట్లా బిహేవ్ చేస్తారో అర్థమైపోతుంది, అండ్ మీకు అర్థమైపోతుంది వాళ్ళు మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని. అండ్ మీరు ఎవరిని సర్ప్రైజ్ చేయరు ఇంకా. అండ్ ఈ సొసైటీ అంటే ఈ బాస్, ఈ ఇన్స్టిట్యూషన్స్, ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్స్, ఈ ఫ్యామిలీస్ ఎందుకు మోస్ట్ ప్రెడిక్టబుల్ పీపుల్కి వాళ్ళు రివార్డ్స్ ఇస్తారు తెలుసా? చాలా ఈజీ వాళ్ళని మేనేజ్ చేయడం. Very easy to manage this good people. Yes, and I'm telling you my dear good people, నేను చెప్తున్నా మంచి మనుషులందరికీ, మీరందరూ ఏది రైట్ థింగ్ అని ఆలోచించారు, మీరు ఏది Growth కోసం యూస్ అవుతారని ఆలోచించారు. మీరు అందరూ మీరు ఒకటే ఆలోచిస్తారు, నాకు మంచి పేరు అంటే ఈ Good Person అనే ఇమేజ్ నాతో ఉంటుందా ఉండదా, అది ఒక్కటే ఆలోచిస్తారు. దానికోసం మీరు ట్రూత్ని కూడా వేలంపాటలు, అంటే నిజాన్ని కూడా వేలంపాటలు పెట్టేస్తారు మీరు. That's a control system or not? అది కంట్రోల్ సిస్టమా కాదా? నాకు నేను రాంగ్ అయి ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి రాంగ్ అని చెప్పి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. మీరు నన్ను ఇంత నమ్ముతున్నారు, నాకు ఇంత వాల్యూ ఇస్తారు కదా, నేను మీ వాల్యూని మల్టిపుల్ టైమ్స్ పెంచేలాగా ట్రై చేస్తూ ఉంటా. Keep supporting me, subscribe to my channel. Thank you so much. And ఈ I'm a good person అనేది మెంటల్గా, కాగ్నిటివ్గా ఎట్లా పనిచేస్తుంది తెలుసా? ఒక మోరల్ సెల్ఫ్ స్కీమాని క్రియేట్ చేస్తుంది మైండ్లో. ఆ మోరల్ సెల్ఫ్ స్కీమా ఒక ఫిల్టర్లా యాక్ట్ అవుతుంది. మీ ప్రతి డిసిషన్ ఆ ఫిల్టర్ నుంచి పాస్ అవుతూ ఉంటారు. అప్పుడు మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటే మిమ్మల్ని మీరు అన్కాన్షియస్గా అడుగుతూ ఉంటారన్నమాట. ఏమని? అరే నేను ఇప్పుడు డిసిషన్ తీసుకుంటే, ఈ యాక్షన్ చేస్తే నా ఎమోషన్ డిస్టర్బ్ అవుతుందా రాబాయ్, నేను ఎవరిని డిస్టర్బ్ చేస్తున్నారా బాయ్, నేను ఇప్పుడు యాక్షన్ తీసుకుంటే, ఈ డిసిషన్స్ తీసుకుంటే నేను సెల్ఫిష్ లాగా కనిపిస్తున్నా, సెల్ఫ్ సెంటర్ లాగా కనిపిస్తున్నా అని అడుగుతారు మిమ్మల్ని మీరు అన్కాన్షియస్గా. నేను ఇప్పుడు డిసిషన్స్ తీసుకుంటే వేరే వాళ్ళు నా పైన పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ అన్ని వాయిలేట్ చేస్తున్నామో అని భయం అయితే ఉంటుంది మీకు. అప్పుడు మీ గ్రోత్ మీకే యాంటీ సోషల్ లాగా కనిపిస్తూ ఉంటుంది, సమాజానికి విరుద్ధంగా కనిపిస్తూ ఉంటుంది మీకు. కానీ నేను చెప్తున్నా, మీరు ఎదుగుదల వైపు వెళ్తున్నారంటే అది హండ్రెడ్ పర్సెంట్ యాంటీ సోషల్ లాగా కనిపిస్తూనే ఉంటుంది. Growth behaviours are always anti social in short term. అంటే మీరు ఎప్పుడైతే గ్రోత్ సైడ్ వెళ్తూ ఉంటారో, మీ బిహేవియర్ గ్రోత్ కోసం పుష్ చేస్తూ ఉంటుందో, మీరు యాంటీ సోషల్ లాగానే కనిపిస్తారు మీరు షార్ట్ టర్మ్లో. దాంట్లో చాలా అప్ అండ్ డౌన్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి, అన్ఈక్వల్ అవుట్కమ్స్ ఉంటాయి. మీరు చాలా రూల్స్ అండ్ రూల్స్ బ్రేక్ చేయాల్సి ఉంటుంది. మీ ఫోకస్ అంతా మీ మీదకి తింపుకోవాల్సి ఉంటుంది, సెల్ఫ్ ఫోకస్ అవ్వాల్సి ఉంటుంది. ఎన్నో బౌండరీస్ని బ్రేక్ చేసి కొత్త బౌండరీస్ని ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎప్పుడైతే మీరు ఈ I'm a good person అనే ఐడెంటిటీని బ్రేక్ చేస్తారో, నేను మంచోని అనే ఐడెంటిటీని బ్రేక్ చేస్తారో, మీ బ్రెయిన్ మీ మీద shame, self disgust, dissonance create చేస్తుంది. అంటే మీ మీద మీరు సిగ్గుపడేలాగా, మీ మీద మీరు అసహ్యపడేలాగా, డిసోనెన్స్ అంటే మిమ్మల్ని మీకు వ్యతిరేకంగా మారేలాగా చేస్తుంది. కానీ ఈ షేమ్, ఈ డిస్గస్ట్, సెల్ఫ్ డిసోనెన్స్ అంటే ఈ ఎదగడానికి సిగ్గుపడడము, మనపైన మన అసహ్యపడము, మనకి మనం వ్యతిరేకంగా మారడం, ఈ రాడ్స్ మీరు బ్రేక్ చేశారనుకోండి, మీరు సెల్ఫ్ ప్రిజన్ నుంచి బయటకు వచ్చేస్తారు. అండ్ ట్రూ ఎథిక్ అంటే కరేజ్ ఉండడం, ఒబీడియన్స్ కాదు.